అంటే ఎక్కడ జరిగింది అని ఎప్పుడైనా మీలో మీరు అది మదన థింగ్ ఒక్కసారి ఓడిన వాళ్ళకి ఆ పార్టీయే టికెట్ ఇవ్వడం కష్టం అలాంటిది మీరు ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ స్వాగతం పలుకుతుంది ఎక్కడికెళ్ళినా టికెట్ వస్తుంది కాకినాడ డిసైడ్ అయిపోతే నేను త్వరలోనే పార్టీ లాంచ్ చేస్తున్నాను అంటే ఎన్ఆర్ఐలకు ఎందుకు అనుకుంటున్నారు ప్రజారాజ్యం తర్వాత జగన్ గారిని కలిశారు అప్పుడు ఎలాంటి భరోసా ఇచ్చారు మీకు ఏ నమ్మకం కలిగిందా జగన్ గారు కూడా నాకు భరోసా ఆ తర్వాత మరి టీడీపీ వైపు ఎందుకు మొగ్గు చూపించారు జగన్ గారు రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయిన వెంటనే ఆ టైంలో మీరు ఎందుకు గందరగోళానికి గురయ్యారు చాలా సార్లు పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి పర్సనల్ గా కలవడం జరిగింది జగన్ గారి నుంచి వచ్చిన ఆ టైంలో నన్ను నాలుగైదు సార్లు పవన్ కళ్యాణ్ గారు కౌరు పెట్టడం జరిగింది ఎన్ఆర్ఐలు మదర్ కంట్రీకి వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికే ఎంపీలుగా వస్తారు పోటీ చేస్తారు మేము వ్యాపారాల్లోకి వచ్చి కానీ మీరు సొంతగా మేనిఫెస్టో పెట్టడం ఏంటి నాలుగు వందల గ్రామాలను అడాప్ట్ చేసుకుందాం అని అంత ధైర్యం ఎలా చెప్పగలుగుతున్నారు అంత బిజినెస్ కెరియర్ పెట్టుకుని ముద్రగడ గారు ఉన్నారు ఆయన ప్రాతినిధ్యం వహించారు అంటే కొన్ని పార్టీల్లో ఉన్నారు తర్వాత ఆయనకు ఉద్యమాన్ని లేవనెత్తారు అయితే ఇప్పుడు ఆయన ఏ పార్టీలోకి వెళ్తారు అన్న దానిపైన గెలుపు ఓటములు నిర్ణయించబడతాయి అనే పెద్ద టాక్ వస్తాం అంటే అండి ఇప్పుడు టాక్లన్నీ బేస్తాను ఏంటంటే అయితే కాకినాడ ప్రజలు మిమ్మల్నే ఎంపీగా ఎందుకు చేయాలి అని అడిగితే ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్